కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాడతాం. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చేంత వరకు పోరాడతాం. రెండు నెలల పిఎఫ్ పిఎఫ్ డబ్బులు చెల్లించేంత వరకు పోరాడతాం. రెండు నెలల రెండు నెలల జీతాలు చెల్లించేంత వరకు పోరాడతాం. నాలుగు నెలల పిఎఫ్ చెల్లించేంత వరకు పోరాడతాం. నాలుగు నెలల పిఎఫ్ చెల్లించేంత వరకు మున్సిపల్ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు పోరాడతాం. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు.
జిందాబాద్ సిఐటియు, జిందా ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, కనీ ఉద్యోగ భద్రత కల్పించేంత వరకు, పర్మనెంట్ చేసేంత వరకు మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేల. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఆదిలాబాద్ మున్సిపాలిటీలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకి వాటర్ సప్లైలో అలాగే శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న శానిటేషన్ కార్మికులు కానీ డ్రైవర్లు వీళ్లకు గత మూడు నెలల నుంచి వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. అట్లనే ఐదు నెలల నుంచి ఈపీఎఫ్ డబ్బులు చెల్లించకుండా ఎగ్గొడుతూ ఉన్నారు. దాంతోపాటు ఒక పద్నాలుగు గ్రూపులకు ఏరియర్స్ చెల్లించాల్సిన ఏరియర్స్ చెల్లించలేదు. అట్లనే ఐదవ తారీఖులోపు వేతనాలు చెల్లించాల్సి ఉండగా వేతనాలను సక్రమంగా చెల్లించకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి స్థితి కనిపిస్తూ ఉన్నది. కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అడుగుతూ ఉన్నాము. రెగ్యులర్ ఉద్యోగులకు ఇదే మున్సిపాలిటీలో ఒకటో తారీఖు నాడు వేతనాలు తీసుకుంటారే, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు మూడేసి నెలలుగా వేతనాలు ఇవ్వకుంటే వాళ్ళ కుటుంబాలు ఏం తిని బతకాలా, వాళ్ళ పిల్లగాళ్ళకి ఎట్లా చదువులకు ఫీజులు కట్టాలి, ఆరోగ్యాలు చెడిపోతే దవాఖాన్లలో ఎట్లా చూపించుకుంటారు, రోజు డ్యూటీకి రావాలన్నా కనీసం బండిలో పెట్రోల్ పోసుకొని రావాలి కదా, ఆటోలలో కిరాయిలు పెట్టుకొని రావాలి కదా, కడుపుకు అన్నమైతే తినాలి కదా, ఈ సోయి మీకు లేదా అని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం. మానవత దృక్పథం మీకుందా లేదా అనేది చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. మీకు మానవత దృక్పథం కనుక ఉంటే మూడు నెలల నుంచి పెండింగ్ వేతనాలు ఎట్లా ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతూ ఉన్నాం. కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వడానికి డబ్బులు ఉంటాయి, అందులో కమిషన్లు దొరుకుతాయనా? కార్మికులకు జీతాలు ఇస్తే కమిషన్లు దొరకాయి కాబట్టి పెండింగ్ ఉంచుతారా? ఇదేం పద్ధతి అని చెప్పి సందర్భంగా అడుగుతూ ఉన్నాము. అవసరమైతే మీ మీద జిల్లా కలెక్టర్ కంప్లైంట్ చేస్తామని చెప్పి చెప్ చెప్పదలుచుకున్నాం. వెంటనే పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అధికారంలోకి రాకన్నా ముందు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు, అధికారంలోకి వచ్చిన వారం రోజులలోనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను సమాన పనికి సమాన వేతనాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పారు. మరి సమాన పనికి సమాన వేతనం అని అంటే ఇక్కడ ఇరవై ఆరు వేల రూపాయల వేతనం రావాలా? మరి ఎంత ఇస్తున్నారు వేతనం మున్సిపల్ కార్మికులకు? ఒక్కసారి సమాధానం చెప్పాలని చెప్పి అడుగుతూ ఉన్నాము. అట్లనే సెలవులు లేవు, వారాంతపు సెలవులు కానీ పండగ సెలవులు కానీ ప్రమాదం జరిగితే పట్టించుకునే పాపాన పోవట్లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారం కోసం సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహిస్తాం. ఈ